భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు చాలా విశేషమైన పవిత్రమైన రోజు దుర్గాష్టమి. భక్తులందరికీ కూడా దుర్గాష్టమి శుభాకాంక్షలు. పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే. భగవంతుడు కృష్ణునికి అనంతకోటి శక్తులున్నాయి. ఆ అనంతకోటి శక్తులలో హ్లాదిని శక్తి ఒకటి. ఈ హ్లాదిని శక్తియే శ్రీమతి రాధారాణి. శ్రీమతి రాధారాణి యొక్క ఒక అంశే దుర్గాదేవి. ఏ దుర్గాదేవి ఈ భౌతిక జగత్తును సంరక్షిస్తుంది కనుక ఆ యొక్క దుర్గాదేవి యొక్క అష్టమి అంటే పుట్టినరోజు ఈరోజు. మనము సమ్మోహన తంత్రంలో, గౌతమి తంత్రంలో, అలాగే మత్స్యపురాణంలో, అలాగే శ్రీమద్ భాగవతంలో దుర్గాదేవి గురించి చెప్పబడిన విషయాల్ని ఈరోజు చెప్పుకుంటాం. సమ్మోహన తంత్రంలో ఇలా చెప్పబడింది: యత్ నామ్నా నామ్ని దుర్గా అహం గుణేర్ గుణవతి అహం యత్ వైభవత్ మహాలక్ష్మి రాధా నిత్య పరాద్వయ. భగవంతుడి యొక్క ప్రధానమైన శక్తి హ్లాదిని శక్తి. ఈ హ్లాదిని శక్తి యొక్క స్వరూపిణి శ్రీమతి రాధారాణి. నిత్య గోలోక బృందావనంలో రాధారాణి, ఆవిడ యొక్క ప్రధానమైన అంశ దుర్గాదేవి. ఆ కృష్ణుడే వైకుంఠంలో నారాయణుడి రూపంలో విరాజితుడు. ఆ యొక్క రాధారాణియే మహాలక్ష్మి రూపంలో నారాయణుని సేవిస్తుంది. శక్తివంతుడు ఒకరే కృష్ణుడు. ఆయనకి అనంతకోటి శక్తులు ఉన్నాయి. ఈ శక్తులన్నీ కూడా ఆయన్ని సేవిస్తాయి రకరకాల రూపాల్లో. కృష్ణుని సేవిస్తుంది రాధారాణి నిత్య గోలోక బృందావనంలో. ఆవిడ యొక్క ప్రధానమైన శక్తి మహాలక్ష్మి. ఈ మహాలక్ష్మి ఆ కృష్ణుడిని నారాయణ రూపంలో సేవిస్తుంది వైకుంఠంలో. ఆ స్వామి యొక్క శక్తి యోగమాయ రూపంలో భగవంతుడి యొక్క భగవంతుడు ఎప్పుడైతే అవరి అవతరిస్తారో ఆ యొక్క లీలల్ని పుష్టి చేస్తుంది, ఆ యొక్క లీలల్ని సంరక్షిస్తుంది, ఆ యొక్క లీలల్ని సర్వవ్యాపకం చేస్తుంది. ఆ యొక్క శక్తియే యోగమాయ రూపంలో. ఆ యొక్క యోగమాయే ఈ భౌతిక జగత్తులో జీవులను మోహింపజేస్తుంది. ఎవరైతే కృష్ణ భజన చేయరో వారికి దండనిస్తుంది. ఎవరైతే కృష్ణ భజన చేస్తారో వారికి సహాయం చేస్తుంది. ఎవరైతే కృష్ణ భజన చేయరు, ఈ శరీరాన్ని సర్వస్వం అనుకొని ఈ సంసారంలో మునిగుంటారు, అటువంటి వారిని మోహింపజేసి వారికి దండనిస్తుంది. అరే కృష్ణుని భజన చేయి అని వారికి రకరకాల యాతనలు ఇస్తుంది ఆ యొక్క దుర్గాదేవి. ఆ యొక్క దుర్గాదేవి యోగమాయ రూపంలో ఎవరైతే భగవంతుడిని పొందడానికి ప్రయత్నిస్తారో వారికి సహాయం చేస్తుంది ఆ యొక్క దుర్గాదేవి యోగమాయ రూపంలో.
ఆ యొక్క దుర్గాదేవి ఎప్పుడైతే కృష్ణుడు ద్వారకాధీశ రూపంలో ద్వారకాలో ఉంటారో ఆ యొక్క దుర్గాదేవి రుక్మిణి రూపంలో కృష్ణుడిని సేవిస్తుంది. దేవి కృష్ణమయి ప్రోక్త. గౌతమి తంత్రంలో కృష్ణమయి, కృష్ణుని యొక్క శక్తిగా చెప్పబడింది దుర్గాదేవిని. అలాగే మత్స్య పురాణంలో రాధా బృందావనే వనే వారణాస్యాం విశాలాక్షి పురుషోత్తమే విమలాదేవి ద్వారవత్యాం రుక్మిణి. చూడండి, దుర్గాదేవిని ఇలా చెప్పబడింది మత్స్య పురాణంలో. బృందావనంలో రాధారాణి రూపంలో, వారణాసిలో విశాలాక్షి పార్వతి రూపంలో, అలాగే పురుషోత్తమ క్షేత్రంలో విమలాదేవిగా, అలాగే ద్వారకాలో ద్వారవత్యాం రుక్మిణి, ద్వారకాలో రుక్మిణీదేవి రూపంలో భగవంతుని సేవిస్తుంది. భగవంతుడి అనంతకోటి శక్తులు ఉన్నాయి. ఈ శక్తులన్నీ కూడా భగవంతుని సేవిస్తాయి, భగవంతుని అధీనంలో ఉంటాయి ఎప్పుడు కూడా. ఇక శ్రీమద్ భాగవతంలో దుర్గాదేవి గురించి ఏం చెప్పబడింది, ఆ విషయాల గురించి చెప్పుకుంటాం. ఎప్పుడైతే భూమి భారాన్ని భరించలేక భూదేవి గోరూపంలో బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మ, శివుడు, దేవతలందరూ గోరూపంలో ఉన్న భూదేవిని తమతో కూడా తీసుకొని పాల పాల సముద్రానికి వెళ్ళారు. పాల సముద్రంలో బ్రహ్మ భగవంతుని ప్రార్థించారు. భగవంతుడు బ్రహ్మ యొక్క హృదయంలో కొన్ని శబ్దాలు, అంటే కొన్ని మాటలు చెప్పారు. ఆ యొక్క మాటల్ని బ్రహ్మ దేవతలకు వినిపిస్తున్నారు. భగవంతుడు చెప్పిన మాటలు కేవలం బ్రహ్మకే వినిపించాయి. ఆ బ్రహ్మ తాను విన్న సమాధి స్థితిలో తాను విన్న మాటల్ని దేవతలకి ఇలా చెప్తున్నారు. విష్ణోర్మాయా భగవతి యయా సమ్మోహితం జగత్ ఆదిష్ట ప్రభుణాంశేన కార్యార్థే సంభవిష్యతి. బ్రహ్మ చెప్తున్నారు దేవతలతోటి, జగత్తును మోహంలో ముంచివేయునట్టి యోగమాయ శ్రీహరి ఆధీనంలో ఉండి మసలు కొనుచుండును. ఆ దివ్యమాయ స్వామి ఆదేశానుసారము ఆయన లీలలను కార్యరూపమున సఫలమొనర్చుటకై దైవాంశముతో ప్రాదుర్భవించుచుండును. దుర్గాదేవి గురించి బ్రహ్మ చెప్తున్నారు దేవతలతోటి, జగత్తును మోహింపజేస్తుంది. ఎవరైతే ఈ సంసారంలో విషయభోగాల్ని అనుభవిస్తూ ఇవే సర్వస్వము అనుకునే వారికి వారిని మోహింపజేస్తుంది, వారిని రకరకాల యాతనలు ఇస్తుంది. ఇక ఇదే సర్వస్వం అనుకుంటారు ఆ యొక్క మాయా ప్రభావం వలన. అటువంటి వారికి రకరకాల దుఃఖాలను ఇస్తుంది.
జగత్తును మోహం చేస్తుంది. ఆ యొక్క మాయే యోగమాయ రూపంలో భగవంతుడి యొక్క లీలని పుష్టి చేస్తుంది. భగవంతుని ఆదేశానుసారంగా, భగవంతుడు చెప్పినట్లుగా ఆయన ఆదేశానుసారంగా ఆయన లీలల్ని కార్యరూపంన సఫలమనర్చుటకై కార్యరూపంన యోగమాయ ఉపాశ్రిత. స్వయంగా కృష్ణుడే అంటున్నారు, యోగమాయ ప్రభావం వల్లనే ఈ యొక్క లీలలు పుష్టి అవుతాయి అని స్వయంగా కృష్ణుడే అంటున్నారు. ఆ యొక్క యోగమాయ జన్మిస్తుంది అని చెప్పి ఇక్కడ బ్రహ్మ దేవతలతోటి అంటున్నారు. ఇక స్వయంగా భగవంతుడే అంటున్నారు దుర్గాదేవితోటి, గచ్చదేవి వ్రజం భద్రే గోపగోపీ అలంకృతం రోహిణి వసుదేవస్య భార్యాస్తే నందగోకులే అన్యాచ కంస సంవిఘ్న వివరేషు వసంతి దేవక్య జఠరే గర్భం శేషాఖ్యం ధామమామకం తత్సన్నికృష్య రోహిణ్య ఉదరే సన్నివేశయ అతాహం అంశభాగేన దేవక్యా పుత్రతాం శుభే ప్రాప్స్యామి త్వం యశోదాయాం నందపత్న్యాం భవిష్యసి అర్చయిష్యంతి మనుష్యాస్త్వాం సర్వకామ వరేశ్వరీం ధూపోపహార బలిభిః సర్వకామ వరప్రదాం నామధేయాని కుర్వంతి స్థానాని చ నరాభువి దుర్గేతి భద్రకాళేతి విజయ వైష్ణవీ చ కుముద చండిక కృష్ణ మాధవి కన్యకేతి చ మాయా నారాయణీశాని శారదే అంబికేతి చ గర్భసంకర్షణత్తం వై ప్రాహుర్ సంకర్షణం భువి రామేతి లోకరమణార్బలం బలవద్ బలవదృచ్ఛయాత్. ఇక్కడ స్వయంగా భగవంతుడు అంటున్నారు, శ్రీమద్ భాగవతంలో చెప్పబడినట్లుగా శుకదేవ గోస్వామి అంటున్నారు, కాలక్రమేణా దేవకీదేవికి ఆరుగురు సంతానం జన్మించారు. ఆరుగురిని కూడా కంసుడు సంహరించాడు, చంపేశాడు. ఇక తర్వాత భగవంతుని యొక్క తన యొక్క అంశ అంటే అనంతదేవుడు సప్తమ సంతానముగా దేవకీ గర్భంలో ప్రవేశించాను. దేవకీదేవి గర్భంలో సప్తమ సంతానం భగవంతుని యొక్క ప్రధానమైన అంశ సంకర్షణుడు, బలరాముడు, బలభద్రుడు, అనంతదేవుడు, ఆదిశేషుడు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తాం. ఆయన సప్తమ గర్భంగా దేవకీ దేవి గర్భంలో ప్రవేశించారు.
అలాగే స్వయంగా భగవంతుడు యోగమాయని అంటే దుర్గాదేవిని ఆదేశిస్తున్నారు. గచ్చదేవి బ్రజం భద్రే గోప గోపీర్ అలంకృతం. ఓ యోగమాయ, ఓ దేవి, ఓ శుభప్రదరాల, నీవు గోపాలులకును గోవులకు నిలయయున్న వ్రజభూమికి వెంటనే వెళ్ళు. ఇక్కడ స్వయంగా భగవంతుడు దుర్గాదేవిని ఆదేశిస్తున్నారు. ఓ దుర్గాదేవి, ఓ యోగమాయ, నువ్వు వెంటనే వెళ్ళు గోకులానికి. ఎక్కడైతే గోపికలు గోపాలురు నివసిస్తున్నారు అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? నందుని పాలనలో నున్న ఆ గోకులం నందు వసుదేవుని భార్యయగు రోహిణి కలదు. వసుదేవుడికి చాలామంది భార్యలు ఉన్నారు, అందులో రోహిణి ఒక ఆవిడ. కంసుడి యొక్క భయం వలన వీరందరూ కూడా రకరకాల ప్రదేశాల్లో నివసిస్తున్నారు. రోహిణి దేవి గోకులంలో నందుని యొక్క సంరక్షణలో అక్కడ నివసిస్తుంది, నందగృహంలో నివసిస్తుంది. నా అంశైన ఆదిశేషుడు దేవకీ గర్భస్థుడై ఉన్నాడు. నీవు ఆ గర్భస్థ శిశువుని తీసుకుని వెళ్ళి నందగోకులమున గల రోహిణీదేవి గర్భం నందు ఉంచుము. స్వయంగా భగవంతుడు దుర్గాదేవితో అంటున్నారు, సప్తమ గర్భంలో సప్తమ నా యొక్క అంశైన ఆదిశేషుడు దేవకీదేవి గర్భంలో ఉన్నారు. ఆయన్ని తీసుకెళ్ళి వసుదేవుడి యొక్క ఇంకొక భార్య రోహిణీదేవి ఎవరైతే నందగృహంలో ఉంది, నందగోకులంలో ఉంది, అక్కడికి వెళ్ళి ఆవిడ గర్భంలో ప్రవేశపెట్టు అని చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారు? శుభస్వరూపిణి ఓ దుర్గే, నేను షడ్గుణైశ్వర్య సంపదలతో కూడిన నా అంశతో దేవకీదేవి పుత్రుడు నయ్యదను. నేను స్వయంగా దేవకీదేవి పుత్రుడిగా జన్మిస్తాను. అలాగే నువ్వు నందగోపుని పత్నియగు యశోదాదేవి యందు జన్మింతువు. యశోదాదేవికి నువ్వు జన్మిస్తావు. ఇంకా ఏంటి, నువ్వు అప్పుడు నువ్వు మానవుల యొక్క సకల వాంఛలను ఈడేర్చుటకు సమర్థురాలువు అగుదువు. నువ్వు యశోదకు జన్మిస్తావు శిశువు రూపంలో. అలాగే కలియుగంలో వచ్చే మానవులు వారి యొక్క భౌతిక కోరికల్ని తీర్చుకోవడానికి నిన్ను ప్రార్థిస్తారు, పూజిస్తారు. వారి యొక్క కోరికలను నువ్వు తీర్చెదవు అని అంటున్నారు భగవంతుడు. ఇంకా ఏంటి, అలాగే ఈ విషయమున ఎరుంగునట్టి ఆ జనులు సమస్త మనోరథములను తీర్చునట్టి నిన్ను ధూప దీప నైవేద్యములతో అర్చింతురు. ఇప్పుడు ప్రస్తుతం చూడండి, దుర్గామాయ యొక్క మోహమాయలో పడి భౌతిక జగత్తులో ఉన్న జీవులు భౌతికమైన వాంఛల్ని తీర్చుకోవడానికి దుర్గాదేవిని ధూపదీప నైవేద్యాలతోటి ఆరాధిస్తారు.
ఇంకా ఏంటి, భూలోకం నందలి మానవులు నిన్ను దుర్గా, చూడండి దుర్గాదేవికి రకరకాల పేర్లు. ఏమేం పేర్లు? నామధేయాని కుర్వంతి స్థానాని చ నర భువి దుర్గేతి భద్రకాళేతి విజయ వైష్ణవీతి చ కుముద చండిక కృష్ణ మాధవి కన్యకేతి చ నారా మాయా నారాయణీశాని శారదేత్యంబికేత చ. ఈ రకరకాల పేర్లు. ఏమేం పేర్లు? మానవులు రకరకాల పేర్లతోటి పిలుస్తారు. దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవ, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక, ఈ రకరకాల పేర్లతోటి రకరకాల ప్రదేశాల్లో పిలుస్తారు. దేవకిదేవి గర్భం నుండి సంకర్షణము వలన సంకర్షణుడు అనే పేరు వస్తుంది. అలాగే లోకులకి అంటే జనాలకి ఆనందం చేకూర్చడం వలన రాముడు అనే పేరు వస్తుంది. అలాగే బలంలో బలశాలి కాబట్టి బలభద్రుడు అనే పేరు ఆయనకు వస్తుంది. అంటే బలరాముడు గురించి చెప్తున్నారు. అలాగే సర్వేశ్వరుడైన శ్రీహరి ఆదేశమును అందుకొనిన పిదప సరే అని ఆయన ఆజ్ఞను శిరసా వహించి, భగవంతుడు చెప్పారు, వెంటనే దుర్గాదేవి శిరస్సు వంచి ప్రణామం చేసి ఆ ప్రభువునకి ప్రదక్షిణం అనర్చి కృష్ణుడికి ప్ర ప్రదక్షిణం చేసింది. యోగమాయ భూలోకమునకు చేరి భగవంతుని ఆనతిని నెరవేర్చాను. భగవంతుడు చెప్పినట్లుగా భూలోకం వెళ్ళింది. యశోద గర్భం నుండి శిశు రూపంలో ప్రకటమైంది. ఈ విధంగా యోగమాయ దేవకీ గర్భం నందలి శిశువుని రోహిణి ఉదరమునకు చేర్చుటతో పౌరులు అందరూ అయ్యో దేవకీదేవి గర్భస్రావమైనది కదా అని తలంచి మిగుల దుఃఖితులయ్యరి. చూడండి, యోగమాయ భగవంతుడు చెప్పినట్లుగా దేవకీదేవి గర్భంలో ఉన్న శిశువుని కర్షణం చేసి, అందుకే సంకర్షణుడు అనే పేరు వచ్చింది. కర్షణం చేసి రోహిణి గర్భంలో ఎవరైతే నందగోకులంలో నందగృహంలో జ నివసిస్తుంది ఆవిడ గర్భంలో ప్రవేశించి ప్రవేశపెట్టింది. అందుకే రోహిణి తనయుడు బలరాముడు అని అంటారు. అలాగే ఎప్పుడైతే వసుదేవుడు భగవంతుడు చెప్పినట్లుగా భగవంతుడిని ఎప్పుడైతే భగవంతుడు జన్మించాడు, చతుర్భుజ రూపంలో జన్మించాడు. తర్వాత దేవకి వసుదేవులు ప్రార్థించారు, శిశు రూపంలో వచ్చారు భగవంతుడు. భగవంతుడు స్వయంగా వసుదేవుడితోటి అంటున్నారు, నన్ను తీసుకెళ్ళు నందగోకులంలో యశోద నందమహారాజు ఉన్నారు, వారింట్లో నన్ను అక్కడ ఉంచేసేయి, అక్కడ ఇప్పుడే శిశువు జన్మించింది, ఆవిడ్ని తీసుకొని ఈ స్థానంలో నా స్థానంలో ఉంచు అని ఆదేశిస్తారు. భగవంతుడు చెప్పినట్లుగా వసుదేవుడు యశోద నందగృహంలో ఇప్పుడే జన్మించిన శిశువు, ఆడ శిశువు అంటే దుర్గాదేవి, ఆవిడ్ని తీసుకున్నారు. ఆవిడ స్థానంలో భగవంతుడిని పడుకోబెట్టి ఆవిడ్ని తీసుకొచ్చి యథాతథంగా కంసుడు కారాగృహంలో ఉంచబడ్డారు. అప్పుడు శిశువు జన్మించగానే కంసుడికి కబురు వెళ్ళిపోయింది, స్వామి స్వామి నిన్ను నీ యొక్క మృత్యువు నిన్ను ఎవరైతే సంహరిస్తారో ఆయన జన్మించారు అని సైనికులు చెప్పారు. కంసుడు పరిగెత్తుకుంటూ వచ్చారు. చూసేసరికి ఆడ శిశువు యా తద్దస్తాత్ సముత్పత్య సద్యో దేవ్యంబరం గత అదృశ్యతానుజో విష్ణుర్ సాయుధాష్ట మహాభుజ. దేవకిదేవి ప్రార్థిస్తుంది కంసుడిని, స్వామి సోదర అన్నయ్య, ఈసారి ఆడ శిశువు జన్మించింది, కనీసం ఈ ఆడ శిశువునైనా నాకు ఉండేటట్లుగా చెయ్యి అని ప్రార్థిస్తుంది. ఆరు మంది సంతానాన్ని నువ్వు పొట్టన పెట్టుకున్నావు, ఈ ఏడో సంతానము గర్భస్రావం అయిపోయింది, కనీసం ఎనిమిదో సంతానం ఆడ శిశువునైనా నాకు ఉంచు అని ప్రార్థిస్తుంది. కానీ కంసుడు వినలేదు. కానీ కంసుడు చాలా క్రూరుడు, తీసుకొని ఒక బండరాయికేసి కొట్టాడు. ఆ యొక్క శిశువే ఆడ శిశువే ఆకాశంలోకి ఎగిరి అష్టభుజ రూపంలో అదృశ్యతానుజ విష్ణోర్ సాయుధ అష్ట మహాభుజ. అంతటా విష్ణు సోదరి, విష్ణు యొక్క సోదరి, కృష్ణుడి యొక్క సోదరి రూప సోదరి రూపంలో జన్మించింది కదా. అంతటా విష్ణు సోదరి అయిన ఆ యోగమాయ కంసుని చేతుల నుండి ఆకాశమునకు ఎగిరి పిదప ఆమె తన ఎనిమిది భుజముల యందును ఆయుధములను ధరించి శక్తి స్వరూపిణి అయి అచటనున్న వారికి గోచరమయ్యను. అప్పుడు ఆ దేవి దివ్యములైన వస్త్రాలతో, మాలలతో, లేపనములతో, మణిమయములైన ఆభరణములతో అలంకృతమై ఉండెను. ఆమె ధనుర్బాణములను, శూలములను, డాలులను, ఖడ్గమును, శంఖ చక్రములను, గదను దాల్చి ఉండెను. అష్టభుజాలు, దుర్గాదేవికి అష్టభుజాలు ఉంటాయి. అష్టభుజాలలో ఎనిమిది రకాల ఆయుధాలు ధరించింది దుర్గాదేవి. ఇంకా ఏంటి, అప్పుడు ఆ దేవికి సిద్ధులు, చానులు చారణులు, గంధర్వులు, అప్సరసులు, కిన్నెరులు, నాగజాతి వారు అమూల్యమైన కానుకలను సమర్పించి ఆమెను మిగుల ప్రస్తుతింపసాగిరి. అంతటా ఆ దేవి కంసుడితో ఇట్లు నుడివేను. కంసుడితో ఇలా చెప్తుంది, అరే మూర్ఖుడివి నువ్వు, నిజంగా నన్ను చంపడం వల్ల నీకేం ప్రయోజనం? పూర్వమే అస అశరీరవాణి, ఏ ఏ అశరీ శరీరవాణి అంటే ఆకాశవాణి, ఆకాశవాణి చెప్పినట్లుగానే నీ శత్రువు అంటే నిన్ను చంపేవాడు ఎవరి చేతులైతే నువ్వు చస్తావు, నిన్ను సంహరించుటకై ఇంకొక చోట్ల జన్మించే ఉన్నాడు. కనుక నువ్వు ఏ పాపము ఎరుగని పసికందువును చంపడం వ్యర్థము. ప శిశు రూపంలో ఈవిడే ఉంది కదా పసికందువు, మరి ఈ పసికందువును చంపడంలో వ్యర్థం నువ్వు, కనుక నిన్ను చంపేవాడు జన్మించే ఉన్నాడు. భగవతి అయిన ఆ యోగమాయాదేవి ఇట్లు పలికి అంతర్ధానమయ్యాను. ఆ దేవియే మొత్తం భరతవర్షంలో రకరకాల స్థానాలు రకరకాల పేర్లతోటి, ఏ పేర్లు అయితే మనం ఇప్పుడు చెప్పుకున్నాం, దుర్గా, చండిక, కాళి, విజయి, వైష్ణవి, యోగమాయ, కన్యక, ఇలా రకరకాల పేర్లతోటి, భద్ర, విజయి, రకరకాల పేర్లతోటి పిలుస్తుంది రకరకాల స్థానాలు. ఆవిడ్ని జనులు, మానవులు అంటే ప్రస్తుతం చూడండి అందరూ దుర్గాదేవిని పూజిస్తున్నారు. ఆవిడ యొక్క మాయలో మోహింపబడిన వారే ఆవిడని పూజిస్తారు. నిజానికి ఆవిడ కృష్ణుడి యొక్క ఒక శక్తే దుర్గాదేవి. ఆవిడ్ని పూజించొద్దని అనడం లేదు, ఆవిడ్ని పూజించాలి. ఆవిడ్ని పూజించాలి. ఏం కోరాలి? హే మాతే, హే దుర్గాదేవి, కృష్ణ భక్తి ఇవ్వు అని కోరాలి. చూడండి, గోపికలు గోపికలు దుర్గాదేవిని పూజించారు కృష్ణ భక్తిని ఇవ్వమని. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిమ్మే కురుతే నమః ఇతి మంత్రం జపత్యాస్తాం పూజాం చక్రు కుమారిక. నందగోకులంలో గోపికలు ఈ దుర్గాదేవిని కాత్యాయని రూపంలో ప్రార్థించారు. స్వయంగా నందగోపసుతం దేవి పతిమ్మే కురుతే నమః, నందగోపసుతుడు కృష్ణుడు మా పతి రూపంలో మాకు లభించాలి అని ప్రార్థించారు. కనుక దుర్గాదేవిని ఈ విధంగానే పూజించాలి కృష్ణ భక్తి కోసం. కృష్ణుని పొందడానికి దుర్గాదేవి దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం వలన, దుర్గాదేవి యొక్క ఆశ కృప వలన మనం కృష్ణుడిని తొందరగా పొందవచ్చు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.